Hi all, welcome back to our channel Jeevani world. మామూలుగా మనము చిక్కుడుకాయలతో ఫ్రైలు చేస్తూనే ఉంటాం కదా, ఒకసారి చిక్కుడుకాయతో పులుసు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇదే కన్సిస్టెన్సీలో కొద్దిగా ముద్దగా చేసుకున్నారు అంటే చపాతీలేకి కూడా చాలా బాగుంటుంది. నేనైతే అన్నం లేకి కావాలి అని చెప్పి కొద్దిగా వాటర్ వాటర్గా చేసుకున్నాను. సో టేస్ట్ మాత్రం రెండు సేమ్గానే ఉంటాయి. ఇంకెందుకు ఆలస్యం, దీన్ని ఏ విధంగా ప్రిపేర్ చేయాలో తెలుసుకుందామా. ముందుగా ఒక కడాయి తీసుకొని దీంట్లో కొద్దిగా శనక్కాయ పప్పులు అలాగే ధనియాలు వేసుకోవాలి. వీటిని కొద్దిగా సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. అలాగే దీంట్లో కొద్దిగా దాల్చిన చెక్క, 3 లవంగాలు, అలాగే కొద్దిగా జీలకర్ర వేసుకొని ఇంకొద్దిగా ఫ్రై చేసుకోవాలి. మరి మనం హై ఫ్లేమ్లో పెట్టుకోకూడదండి, మాడిపోతాయి. సో లో ఫ్లేమ్లో పెట్టుకొని మనం ఫ్రై చేసుకోవాలి. అలాగే దీంట్లో కొద్దిగా మెంతులు కూడా యాడ్ చేసుకొని ఇంకొద్దిసేపు బాగా ఫ్రై చేసుకోవాలి. సో ఇవన్నీ మనకు చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని ఆ మిక్సీ జార్లోకి వీటిని ట్రాన్స్ఫర్ చేసుకొని వాటితో పాటు కొద్దిగా తెల్లగడ్డ, అలాగే కొద్దిగా కొబ్బరి, ఎండు కొబ్బరి కానీ పచ్చి కొబ్బరి కానీ ఏదైనా వేసుకోవచ్చు. అలాగే ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు, అలాగే దీంట్లో కొద్దిగా ఉప్పు వేసుకొని లిడ్ని క్లోజ్ చేసుకొని జస్ట్ పౌడర్ లాగా మనము ఫస్ట్ గ్రైండ్ చేసుకోవాలండి. కొద్దిగా పౌడర్ లాగా గ్రైండ్ చేసుకున్న తర్వాత కారానికి తగ్గట్టు నేనైతే ఇక్కడ 2 టేబుల్ స్పూన్స్ వచ్చేసి కారం అనేది యాడ్ చేస్తున్నాను. అలాగే దీంట్లో కొద్దిగా వాటర్ వేసుకొని ఇంకొద్దిసేపు నేను గ్రైండ్ చేసుకుంటున్నాను. సో వీడియోలో చూపిస్తున్నట్లుగా ఈ విధంగా అయితే మనము మసాలాని రెడీ చేసి పెట్టుకోవాలి. అలాగే చిక్కుడుకాయల్ని కూడా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ విధంగా తుంచి రెడీగా క్లీన్ చేసి పెట్టుకొని రెడీగా పెట్టుకోవాలి. ఇప్పుడు మెయిన్ ప్రాసెస్ అండి, కుక్కర్లో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, నెక్స్ట్ వచ్చేసి శనగపప్పు, మినప్పప్పు, తిరగబాత సామాన్లన్నీ వేసుకోవాలి. అవి కొద్దిగా చిటపట్లాడిన తర్వాత సన్నగా తరిగిన ఆనియన్స్, అలాగే దీంట్లో కొద్దిగా కరివేపాకు, అలాగే 2 ఎండుమిరపకాయలను కూడా మధ్యలోకి ఈ విధంగా చీల్చుకొని వేసుకోవాలి. వీటిని అన్నిటినీ బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ వన్స్ బాగా ఫ్రై అయిన తర్వాత 2 మీడియం సైజ్ టమోటా కానీ లేదంటే ఒక పెద్ద టమోటా కానీ ఈ విధంగా చిన్న చిన్నగా కట్ చేసుకొని వీటిని కూడా దీంట్లో యాడ్ చేసుకొని వీటిని కూడా కొద్దిగా బాగా ఫ్రై చేసుకోవాలి. సో టమోటాలు కూడా బాగా మగ్గిన తర్వాత దీంట్లో కొద్దిగా పసుపు కూడా యాడ్ చేసుకొని ఇంకొద్దిసేపు బాగా ఫ్రై చేసుకోవాలి. వన్స్ ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత మనము ఆల్రెడీ ప్రిపేర్ చేసినటువంటి మసాలా ఉంది కదా, ఆ మసాలాను కూడా దీంట్లో వేసుకొని దీంట్లో ఉండే పచ్చి వాసన పోయేంత వరకు మనము బాగా ఫ్రై చేసుకోవాలి. సో ఇవి బాగా ఏగినట్లు ఎలా తెలుస్తుందంటే మనకి ఆయిల్ అనేది కొద్ది కొద్దిగా పైకి వస్తుంది. సో అప్పటి వరకు మనము దీన్ని బాగా ఫ్రై చేసుకోవాలి. వన్స్ ఇదంతా బాగా ఫ్రై అయిన తర్వాత మనము ఆల్రెడీ తుంచి పెట్టుకున్నటువంటి చిక్కుడుకాయలు కూడా ఉన్నాయి కదా, అవి కూడా వీటిల్లో వేసేసుకోవాలి.
వేసేసుకొని ఈ మసాలా మొత్తము ఈ చిక్కుడుకాయలకు బాగా పట్టేటట్టు ఒక 2 మినిట్స్ సిమ్లో పెట్టేసి ఈ విధంగా బాగా కలుపుకోవాలి. సో వన్స్ బాగా కలుపుకున్న తర్వాత మనము దీంట్లో కొద్దిగా వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. మీకు ఒకవేళ ముద్దగా కావాలి అనుకుంటే తక్కువ వాటర్ యాడ్ చేసుకోండి. నేను కొద్దిగా పలచటిగా కావాలి అని చెప్పి నేను కొద్దిగా వాటర్ అనేది ఎక్కువగా యాడ్ చేశాను. వన్స్ వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత దీంట్లో ఉప్పు కారం అన్నీ సరిపోయాయో లేదో చెక్ చేసుకొని ఒకవేళ అవసరమైతే మళ్ళీ యాడ్ చేసుకొని కుక్కర్ క్లోజ్ చేసి ఓన్లీ 3 విజిల్స్ అయితే పెట్టుకోవాల్సి ఉంటుంది. వన్స్ 3 విజిల్స్ తర్వాత చూస్తే ఎంతో టేస్టీగా ఉండే చిక్కుడుకాయ పులుసు అనేది రెడీ అయిపోతుందండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఈ కర్రీ వచ్చేసి అన్నం లేక కానీ చపాతీస్ లేక కానీ చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఇదండి ఈ రోజుటి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you. Bye.